అందరికీ శనార్థులు, నేను మీ శ్రీవల్లి. లోటస్ అగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. లోటస్ అగ్రో ఫార్మింగ్ మీ చిన్న పెట్టుబడిని కోట్లు కురిపిస్తుంది. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, అటు వార్తలకు పోదాం. సంవత్సరంలో వేసిన అప్పు గత సర్కార్ కంటే ఈ సర్కార్ తోపు. జనసేన పార్టీ పుట్టిన దినం పాడిండు తెలంగాణ గేయం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అందరూ సల్లగుండాలంట. కుటుంబం అంతా జీవి తీసుకున్నారు. చాలా మంది గిట్ల చేసుడు కరెక్ట్ కాదంటున్నారు. ఇక మన ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీల సంగతి అడిగినప్పుడల్లా ఒక మాట చెప్తుండు, అందరు గమనించిరో లేదో. ఇక గదేంది అని అంటారా, గ్యారంటీలు నెరవేర్చానంటే ఖజానా ఉండాలి కదా, లంక బిందెలు ఉంటాయని అనుకున్నా, అధికారంలోకి వస్తే అంతా డొల్లా ఉన్నదని లెక్కలు చెప్తుండే కదా. అయితే ఇప్పుడు గీ లెక్కలు సీతే ఇనుర్రి మరి.
ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక బీఆర్ఎస్ సర్కారు పదేళ్లల్లా ఆరు లక్షల డెబ్బై ఒక్క ఏడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పు చేస్తే, ఇగో ఈ పదిహేను నెలల్లా ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ సర్కారు కాంగ్రెస్ సర్కారు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోట్ల అప్పు చేసిందుల్లో. అగో ఏడాదికే గింత అప్పేంది, లక్షన్నర కోట్ల అప్పేంది అని చెప్పేసి పర్షాన్ కాకుర్రి. ఇదే మాట కాంగ్రెస్ సర్కారుని అడిగితే అగో ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలు చేసినాం, అట్నే రైతు రుణమాఫీ చేసినాం అనుకోచ్చిర్రు.
మేము తెచ్చిన అప్పు ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు. మీడియా మిత్రులు కూడా సావధానంగా వినాలి. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు డిస మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష. నేను, మా ఉప ముఖ్యమంత్రి, మా మంత్రివర్గ సభ్యులం కలిసి మేము తెచ్చిన అప్పు.
ఇక బాల్కొండ నియోజకవర్గంలోకి ఎమ్మెల్యే సార్లు వేసి మా నియోజకవర్గంలో యాభై ఒక్క వేల మంది రైతులుంటే ముప్పై వేల మంది రైతులకు కూడా రుణమాఫీ కాలే, అవి గంత అప్పేందని.
కాబట్టి నేను మళ్ళొకసారి నేను ఫైనాన్స్ మినిస్టర్ గారికి మనవి చేస్తా ఉన్నా, నా బాల్కొండ నియోజకవర్గంలో నా బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి సుమారుగా ఉంటే ఇరవై ఒక్క ఇరవై వేల మందికే అయింది రుణమాఫీ, ముప్పై వేల మందికి కాలేదు. ప్లస్ మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు సార్లు రెండు విడతలుగా మేము చేసిన దానికంటే మొన్న మీరు చేసిన రుణమాఫీ అమౌంట్ తక్కువ ఉన్నది. ఇది నంబర్ టూ.
ఇటుకెళ్ళి జనగామ నుంచి పల్లా రాజేశ్వర రెడ్డి సార్లు వేసిండు. మా నియోజకవర్గంలో నూట ఇరవై ఏడు గ్రామాలుంటే అందులో వంద శాతం ఏ ఊరికన్నా పోదాం, ఊరు మొత్తం రుణమాఫీ అయిందని ఏ ఊళ్ళోనైనా మీరు నిరూపిస్తే నేను వెంటనే ముక్కునాలకు రాసి ఆన్నే రాజీనామా చేస్తాన పట్టిండు.
మేము ఆర్థిక శాఖ మంత్రి గారికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం, వారు చేసిన ఈ మండలంలో లేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో ఇరవై వేలు చేసినాం, ఇరవై ఐదు వేలు చేసినాం అని చెప్పేసి అన్నారు కదా. మా జనగామ నియోజకవర్గంలో నూట ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయి. నూట ఇరవై ఏడు గ్రామాలలో ఏ గ్రామానికైనా ఒక గ్రామానికి రండి, ఆ గ్రామంలో వంద శాతం చేసినని చెప్పేసి అంటే నేను అప్పుడే ముక్కు నేల మీద రాస్తా, నేను రిజైన్ కూడా చేస్తా అని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
అగో ఇప్పటిదాకా ఏ ప్రాజెక్టు కట్టలేదు, ఏ ఇంటికి ముగ్గు పోయలేదు. కానీ లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు అయిందంటే జనాలు నవ్వబట్టిర్రు పో. ఈ లెక్కన ఇంకో పదేళ్ళు ఈ సర్కారే వెళ్తే ఎంత అప్పు అవుతుందో చూసుకోర్రి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు అధికారంలోకి వచ్చి ఇగో గిప్పటిదాకా చేసిన అప్పు అన్నట్టు ఏం చేస్తారు మరి? లంక బిందెలు ఉంటాయి అనుకొని అధికారంలోకి వచ్చిండ్రు. కానీ వచ్చి చూసేసరికి అంత డొల్లా. ఎలక్షన్లో ఎట్లనన్నా గెలవాలని చెప్పేసి ఇష్టం వచ్చిన నోరుకొచ్చిన హామీలు ఇచ్చిర్రు. ఇక గవిటిని తీర్చేటందుకు గవిటిని అమలు చేసేందుకు గిట్ల అప్పుల పాలవుతున్నారు. ముందుగాల హామీలు ఇచ్చుడెందుకు, వెనక సీర అప్పుల పాలు అవ్వుడెందుకు? ఇల్లుబీకి పందిరేసుడే ఉన్నది కదా కాంగ్రెస్ సర్కార్ కథ అనవట్టిరికి ముచ్చటరికైన పబ్లిక్.
సినిమాలకెళ్ళి వచ్చి రాజకీయంలో అడుగుపెట్టి సొంతంగా పార్టీ పెట్టి మొదలు ఒక్క సీటు రాకున్నా కూడా ఇక పబ్లిక్ తరపున నిలబడి కొట్లాడి ఆ తర్వాత కూటమితో దోస్తు కట్టి తమ పార్టీ సత్తా చూపించిన నాయకుడు పవన్ కళ్యాణ్ కదా. ఇక నిన్న జనసేన జెండా ఆవిర్భావం పండుగ అయ్యే కదా, ఎట్లయిందో అరుసుకోవాలి కదా మరి పాండ్రి.
పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ అయ్యింది. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, జనసేన పార్టీ ఎంపీలు, కార్యకర్తలు పొట్టు పొట్టొచ్చిర్రు. పార్టీ పెట్టిన పన్నెండేళ్లలోనే కూటమితో పొత్తు కూడా ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, అట్నే రెండు ఎంపీ సీట్లు కొట్టుకొచ్చింది పార్టీ. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సార్ మైకుల ముంగటికొచ్చి ఇట్లా మాట్లాడుకొచ్చిండు. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినాం, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కనే దిగి బరిలో కొట్లాడినాం, అసెంబ్లీ గేటు కూడా దాకా నియమన్నోళ్లకు పార్టీ పవర్ ఏందో చూపెట్టినాం.
రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం. ఓడినా ఓడినా అడుగు ముందుకే వేశాం. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం. మనం నిలదొక్కున్నాం, మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం. మనం మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీసాలు మెలేశారు, జబ్బలు చరిచారు, తొడలు కొట్టారు, మన ఆడపడుచుల్ని అవమానించారు, ప్రజల్ని నిరంతరం హింసించారు. ఇదేం న్యాయం, ఇదేం న్యాయం అని మన నాయకులు, మన జన సైనికులు, మన వీర మహిళలు అందరూ అడిగితే, గొంతెత్తితే వారిపైన కేసులు పెట్టారు, జైళ్లలో పెట్టారు, నిర్బంధంలో తోశారు. నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుణ్ణి అక్రమ కేసుల్లో బంధించారు. వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు. ఇక నాలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు, పాల్ చేయని అవమానం లేదు, చేయని కుట్ర లేదు, వేయని కుతంత్రం లేదు. ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి చరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం.
ఇక చిన్నగా ముచ్చట తెలంగాణ మీదకి మళ్ళీచ్చిండు. నా తెలంగాణ కోటి రతనాల వీణ, జనసేనకు జన్మస్థలం తెలంగాణే. కరెంట్ షాక్ కొట్టి సావు బతుకులాలుంటే కొండగట్టు అంజన నన్ను బతికిచ్చిండు, గద్దరు నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చిండు. ఇక తెలంగాణ ఆంధ్ర ఏరు వాడేటప్పుడు ఉన్న కాలం ముచ్చట్లు కొన్ని యాద్ చేసుకొచ్చిండు గిట్లా. అరే భారతదేశం అన్నా కేకు ముక్కనా, ఎవరు పడతాలు కడియేనికి? భారతదేశాన్ని ఛిద్రం చేయాలని చూస్తే నా సొంటోళ్ళు పది కోట్ల మంది పుట్టుకొస్తారని చెప్పుకొచ్చిండు. కానీ పార్టీ మీటింగ్ల పార్టీ పడ్డ కష్టాలు, పార్టీ ఎదుర్కొన్న సమస్యలు, అట్నే పార్టీ ఎట్లా ముందుకెళ్తుండో గవి మాట్లాడాలి గాని వాళ్ళ కార్యకర్తల గురించి మాట్లాడాలి, అట్లనే వాళ్ళ ఎమ్మెల్యేల గురించి మాట్లాడాలి. కానీ తెలంగాణ గురించి మాట్లాడిండాడా? ఆగో ఇప్పుడు అందరికీ గిదే డౌట్ కొడుతున్నది, కొంపదీసి తెలంగాణలో కూడా జనసేన పార్టీ పెట్టబోతున్నాడా సారేందనేది. లేలే తెలంగాణలో పార్టీ పక్కా పెడతాడు, లేకపోతే ఎన్నలేందుకు తెలంగాణ గురించి గాడ మాట్లాడుడేంది అని పొలిటికల్ ఎనలిస్టులు బాగానే గుసగుస పెడుతున్నారు. చూడాలే మరి గా ఆంధ్రాల పార్టీ మీటింగ్ల తెలంగాణ గురించి తీయడం వెనుక మతలాబ్ ఏమున్నదో.
మనం మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మొదలు మన చుట్టుపక్కల అంతా శుభ్రంగా ఉంచుకోవాలి. లేకపోతే దోమలు, గబ్బు, గాలి వచ్చి రోగాల పాలవుతాము. ఇక మన ఇల్లుని చక్కగా ఉంచుకొని రోడ్డునంతా గబ్బు గబ్బు చేస్తాము. గట్ల కాకుండా ఉండేటందుకే అప్పుడప్పుడు కొంతమంది గిసొంటి కార్యాలు చేస్తూ ఉంటారు అన్నట్టు.
ఆనందాన్ని ఎవరు కోరుకోరు? ఆనందాన్ని అందరు కోరుకున్నా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో గజ్జేయరు. అందుకే ఇప్పుడు ఈసారికి రంగంలోకి దిగిండు. అవు రోగాలు నొప్పులు రాకుండా ఉండాలంటే చుట్టుపక్కల ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అందుకే సమైక్యాంధ్రలో పచ్చదనం పరిశుభ్రత మొదలుపెట్టిన మళ్ళా సీఎంగా ఉన్నప్పుడు పిఎం గారు స్వచ్ఛ భారత్ అడిగితే దానికి నివేదిక ఇచ్చిన మళ్ళీ ఇప్పుడు నా ఆశయంతోనే స్వచ్ఛమైన స్వచ్ఛాంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మొదలుపెట్టిన ఇది నా జీవిత ఆశయం అనుకొచ్చిండు ఏపీ ముఖ్యమంత్రి చంద్రాల్ సారు. గతంలో ఉన్న పంక పార్టీలు చెత్తేసుడి మీద పన్నేసిరట కానీ చెత్తనైతే తీయలేదట. అగో అందుకే మళ్ళా రాగానే చెత్త మీద పన్ను తీసేసిన అనుకొచ్చిండు.
చెత్త తీయలేదు కానీ చెత్త మీద కూడా పన్నేసే పరిస్థితికి వచ్చారు. నేను వస్తానే చెత్త మీద పన్ను రద్దు చేశా. ఇంకో పక్కన మీరు చూస్తే మీ మీ యొక్క భూమి, మీ పెద్దలు ఇచ్చిన భూమి, వారసత్వంగా వచ్చిన భూమి, మీరు కష్టార్జితం సంపాదించుకున్న భూమి, ఆ భూములు కొట్టేసే పరిస్థితికి వచ్చారు. తణుకనంగానే గుర్తొస్తుంది టీడీఆర్ బాండ్లు, పెద్ద స్కామ్. మళ్ళా ఎదురుదాడి చేస్తున్నారు. అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, నాయకులు ఎట్లా తయారయ్యారంటే తప్పులు చేయడం, రాజకీయ ముసుగులో ఎదురుదాడులు చేయడం. ఇలాంటి ఒకటి రెండు కాదు, భూమి మీది, మీ భూమి పైన పట్టాదారు పాసు పుస్తకం మీద ఆనాటి పాలకులది బొమ్మ. బొమ్మేస్తే మీదేయాలా, లేకుంటే మీకు ఇచ్చిన మీ తల్లో తండ్రి పేరేస్తే సబబుగా ఉంటుంది తప్ప. అందుకే నేను ఒకే మాట చెప్పాను, తొందరలోనే మళ్ళీ ప్రక్షాళన చేస్తాం. రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు మీకు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇదే కాదు, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు అంటే మొత్తం ప్రైవేటు వ్యక్తులను పెట్టి మీ ఆస్తులపైన పెత్తనం చేసే పరిస్థితికి వచ్చారు. కొన్ని లక్షల మంది భూముల్ని కబ్జా చేసే ప్రయత్నం చేశారు. ఇంకో పక్కన మీ రికార్డ్స్ అన్ని తారుమారు చేశారు. ప్రైవేటు భూముల్ని ఇరవై రెండు ఏ అంటే గవర్నమెంట్ భూముల కింద పెట్టేశారు. ఇది నాకు పెద్ద సమస్యగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఇవన్నీ ప్రక్షాళన చేస్తాం.
ఇంగిటు మంగళగిరి ఏకో పార్కుల స్వచ్ఛాంధ్ర కార్యముల మంత్రి లోకేష్ సార్ గిట్లా చీపురు పట్టుకొని అంత ఉడిచి మొత్తం ఎత్తిపోసిండు. ఇక వాళ్ళతో మాట్లాడి అలా తిప్పలేదు అనేది అరుచుకున్నాడు. మన ఇంటి దాకానే శుభ్రంగా ఉంచుకుంటాం కానీ రోడ్లు మొత్తం గబ్బు చేస్తాం. ఏడ చెత్త అన్నే నడి రోళ్ళు వేసిపోతాం చెత్త. అవో గట్లుంటే రాష్ట్రానికి ఇబ్బందే, ఇంటికి ఇబ్బందే, ఒంటికి ఇబ్బందే. గట్ల కాకుండా మన చుట్టుపక్కల మనమే పరిశుభ్రంగా ఉంచుకున్నాం అనుకో, మనకు ఒంటికి ఏ రోగాలు రావు, నిమ్మలంగా ఆరోగ్యంగా ఉంటాం, దవాఖాన్ల ఖర్చు తప్పుతుంది. కాబట్టి ఇంటి వరకే శుభ్రంగా ఉంచుకొని రోడ్లంతా గబ్బు చేసేటోళ్ళకు గీ ముచ్చట.
అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కావాల్సిందే.
మన మనసులో ఎంత బాధ ఉన్నా సరే కుటుంబంతోనో ఫ్రెండ్స్తోనో బంధువులతోనో చెప్పుకోవాలి. వాళ్ళు ఒక మంచి ఐడియా ఇస్తారు. అంతేగాని మనస్తాపానికి పోయి తిక్క తిక్క నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకు అని అంటారా, ఉన్నది ఒకటే జీవితం, మళ్ళా మళ్ళా తిరిగి రాదు కదా. ఒకసారి చూడుర్రి, తెలుస్తుంది మీకే.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి గూడెం వానపల్లి చంద్రకిషోరు కాకినాడ జిల్లా వాకలపూడిలా ఓఎన్జీసీ ఆఫీస్లా అసిస్టెంట్ అకౌంటెంట్ అయితే పనిచేస్తున్నాడు. అయితే కాకినాడలో ఓ ప్లాట్ తీసుకొని ఆయన భార్య తనుజ ఇంకా ఇద్దరు కొడుకులు, గల పేర్లు వచ్చేసి జోషిల్, నిఖిల్, అందరు కలిసి ఒక ప్లాట్లు ఉంటున్నారు. అయితే వానపల్లి చంద్రకిషోర్ ఏం చేసిండంటే మనస్తాపానికి గురయ్యి వాళ్ళకున్న ఇద్దరు పిల్లల్ని చంపేసి ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. వింటుంటేనే విచిత్రంగా అనిపిస్తుంది కదా, ఒక్కసారి గీళ్ళు చెప్పేది వినుర్రి. అయితే హోలీ రోజు భార్య పిల్లల్ని తీసుకొని ఆఫీస్కి అయితే పోయిండట చంద్రకిషోరు. ఇక ఆ తర్వాత వాళ్ళకి యూనిఫామ్ కుట్టిస్తా అని చెప్పేసి నువ్వు వీణే ఉండని వాళ్ళ భార్యకి చెప్పి పది నిమిషాల్లో వస్తా అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని అయితే పోయినట్ట యూనిఫామ్ కుట్టిస్తాని. భార్య చూసి చూసి అలసిపోయిందంట గానీ భర్త మాత్రం తిరిగి రాలేదంట. బాగానే సార్లు ఫోన్ కూడా చేసిందంట గానీ కలవలేదంట. ఇక ఆన్నే ఉన్న ఆఫీసర్లను తీసుకొని ఇంటికి పోయిందంట. పోయి కిటికీలకేం చూస్తే ఏముంది, ఇక భర్త ఫ్యానుకు ఊరేసుకొని చచ్చిపోయిండు. ఇక పిల్లలు ఇద్దరినేమో బకెట్లో ముంచిండు. తల్లి తట్టుకోలేక ఏడ్చుకుంటానే కుప్ప కూలిపోయింది.
ఉమాశంకర్ అండి. ఈయన మా బావగారు అండి. ఈయన ఎంకామ్ చదువుకొని ఎంబీఏ చేసి ఓఎన్జీసీలో జాబ్ వచ్చిందండి. తర్వాత సెవెన్ ఇయర్స్ అయింది మా సిస్టర్ మ్యారేజ్ చేసుకొని. వీరికి ఇద్దరు బాబులండి. బాబుకు ఫోర్ ఇయర్స్, బాబుకు సిక్స్ ఇయర్స్. కారణం ఏం లేదండి, అసలు చదువులు పిల్లల్ని చదివించలేకపోతున్నాను. ఇప్పుడే స్కూల్ మార్చారు రీసెంట్గానే. ఎల్కేజీని ఫస్ట్ క్లాసు బాబుడు. స్కూల్ మార్చడంలో ముందు సంవత్సరం ముందు సంవత్సరం కట్టిన లక్ష లక్ష ఫీజు, రెండు లక్షలు అంత ఫీజు. ఇప్పుడు చిన్న స్కూల్లోకి మార్చానంటే వేరే యాభై వేలు అంత చిన్న స్కూల్ అంటే చిన్న స్కూల్ కూడా కాదు, యాభై వేల స్కూల్లోకి మార్చానని ఆయనకి ఆయనే నేను తగ్గిపోయాను, నేను పిల్లల్ని చదివించలేనేమో, పిల్లల్ని ఏమి భవిష్యత్తులో ముందు తీసుకెళ్ళలేమో అన్న భయం బాధ పెట్టేసుకొని మాతో ఎవరితోని కూడా కొంచెం కూడా మాతో ఎవరితోని కూడా కొంచెం కూడా చెప్పలేదండి. మా వైపు చాలామంది బంధువులు ఉన్నారు, వాళ్ళ వైపు చాలామంది బంధువులు ఉన్నారు. ఎవరికి చెప్పినా సలహా ఇస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆయనకి ఆయనే ఫీల్ అయిపోయి ఆత్మన్యూనతాభావం మరి ఏముంది తెలియదండి. అంత పిల్లల్ని తీసుకొచ్చేసి పిల్లల్ని ఇచ్చేసి ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నారు.
పోలీసులు వచ్చి చూస్తే ఆడొక సూసైడ్ నోట్ అయితే దొరికిందంట. గన్లో ఏమున్నదంటే, ఇప్పుడున్న ప్రపంచంలో నా పిల్లలు పోటీ పడలేకపోతుర్రు, వాళ్లకు భవిష్యత్తు లేదు, అందుకే నా ఇద్దరు పిల్లల్ని చంపి నేను కూడా చచ్చిపోతున్నా అని రాసి ఉందంట. ఇక ఇది చదివినాక ఆయనకి ఏమన్నా పగలు పంతాలు ఉన్నాయా, వాళ్ళతో నీళ్ళతో ఏమన్నా లొల్లున్నాయా అని అరుచుకున్నారట పోలీసులు. కానీ గసోటి వేం లేవు, ఆయన చాలా మంచోడు, అసొంటోడు కానే కాదు అని చెప్పేసి చుట్టాలు బంధువులు వాళ్ళు చెప్పిరంట. ఇక ఎంతమంది ఎన్ని చెప్పినా పోలీసులు అయితే అలా డ్యూటీ చేస్తారు.
నా పేరు ధనలక్ష్మి అండి. బాబుకి అత్తయ్య గారిని. ఆయన చాలా మంచి ఆయనండి. అటువంటి ఎటువంటి మా పాపను ఇబ్బంది పెట్టలేదు. స్కూల్ ఇష్యూలో ఆయన కొంచెం పిల్లల కోసం నేను చదివించలేకపోతున్నానేమో అని అటువంటి పని చేసుకున్నారు. అంతేగాని ఆయన చాలా మంచి ఆయన. పాపను కూడా చాలా బాగా చూసుకునేవారు.
ఫ్యామిలీ పరంగా ఏమి ఇబ్బందులు లేవు.
ఎటువంటి ఇబ్బందులు కానీ ఫ్యామిలీలో ఏ మాకన్నా తల్లిదండ్రుల కన్నా భర్త చాలా బాగా చూసుకునేవారండి.
నిన్న జరిగింది ఎవరు లేరండి?
మేము వాళ్ళు లేరండి. వాళ్ళు హోలీ ఫంక్షన్ ఈవెంట్ ఉందని ఆఫీస్కి వెళ్ళారండి. మేము రాజమండ్రి అండి. రాజమండ్రి నుంచి తెలియగానే వచ్చామండి.
పిల్లల్ని నేను సరిగా చదివేయలేకపోతున్నా, గిట్ల చదివితే వాళ్ళు ఈ ప్రపంచంలో పోటీ వల్లేరు, సరిగా బతకలేరు, ఏమిట్లా గొరగారని చెప్పేసి మనస్తాపం చెందిందంట. గట్లా మనస్తాపం చెందినప్పుడు ఎవరన్నా దగ్గరుండి మాట్లాడాలి, గిట్లా మాత్రం చేయొద్దు. జర్ర భార్యతోనూ బామ్మర్దితోనూ ఆలోచన చేసి ఉంటే ఒక మాట మంచిగుండు, గింత పనే జరగకపోతుండే. అందుకే బాధ వస్తే మీ లోపల మీరు కుమిలిపోయి ఏదో ఏదో నిర్ణయాలు తీసుకోకుర్రి. ఎవరితోనన్నా మంచిగా మాట్లాడితే మనసిప్పి ఏదో ఒక ఐడియా చెప్తారు. గిసోటి నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు.
కింద స్థాయిలో ఉన్నప్పుడు ఎవరెవరు మనకు సాయం చేసిరో గుర్తుపెట్టుకోవాలి, మంచిగా అయినాక గాళ్ళకు మళ్ళా ఇయ్యాలి. కానీ పని చేసిన వాళ్ళని పక్కన పెట్టి మనోళ్ళని చెప్పేసి సీట్లు ఇస్తే గిట్నే మాట్లాడతారు. సూడుర్రో పారి గిడ ఏ సారు ఏం జరిగింది ఏంది అని అనుకుంటారా? సూడుర్రో ఒకసారి.
నిన్న పిఠాపురంలా జనసేనది పన్నెండవ సంవత్సరం ఫార్మేషన్ డే జరిగింది కదా. గా మీటింగ్ అయితే తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కలిపి మస్తు మంది వచ్చిర్రు. ఇక స్టేజ్ అన్నప్పుడు నాయకులు మాట్లాడడానికి రావాలంటే జర టైం పడుతుంది. అందుకే జనాలకు బోరు కొట్టకుండా కళాకారులను పిలిచి రకరకాల విన్యాసాలు చేయించిర్రు.
గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు.
ఇక తర్వాత అయితే మెల్లగా మీటింగ్ స్టార్ట్ అయింది. అందరూ మాట్లాడుతున్నారు కానీ అందరూ మాట్లాడింది ఒక లెక్క, నాగబాబు సార్ మాట్లాడింది ఇంకో లెక్క. అసలు నాగబాబు సార్ ఏం మాట్లాడిండో ఆయన మాటల్లో మీరే ఇనుర్రి.
ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
గది ముచ్చట. అయితే పిఠాపురంలా పవన్ కళ్యాణ్ సార్ గెలవనికే రెండు కారణాలు అయితే గట్టి చెప్పిండు. ఒకటి పవన్ కళ్యాణ్ సారు, రెండోది వచ్చేసి ఆడున్న ఓటర్లు, జనసేన సైనికులు, పిఠాపురం ప్రజలు, గంతేనంట. ఇక ఎవరి వల్లనో పవన్ కళ్యాణ్ సార్ గెలిచిండు అనుకుంటే మాత్రం ఏం చేయలేమని చెప్తున్నాడు సారు. అసలు ముచ్చట ఏంటంటే గతంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సార్ ఉన్నాడు కదా, ఆయన ఆయన ఎమ్మెల్యే సీట్ను పవన్ కళ్యాణ్ సార్కు అప్పట్లా దానం చేసిండు. ఇక వర్మ సార్ కూడా పవన్ కళ్యాణ్ సార్కు మస్తు సపోర్ట్ చేసిండు. ఇక తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కలిసి అప్పుడున్న అధికార పార్టీ మీద కూటమి ప్రభుత్వం గెలిచింది. అయితే ఇక ప్రభుత్వం గెలిచినందుకు వర్మ సార్ గింత చేసినందుకు అయితే ఆయనకి ఏదన్నా మంచి పోస్టే ఉంటది అని అందరు అనుకున్నారు. కానీ వర్మ సార్కి అయితే ఎటువంటి సీటు ఇయ్యలే.
ఇప్పటం స్టేజ్ మీద మన అధినేతను చూశాను. ఒక వేటకెళ్తున్న సింహంలా కనిపించారు.
ఈ రోజు స్టేజ్ మీదకి వస్తున్నప్పుడు చూశాను, గుంట నక్కల్ని వేటాడేసిన సింహంలాగా వచ్చి ఆ ముఖంలో ఒక చిన్న చిరునవ్వు, అదే గంభీరం అలాగే ఉంది.
నిజం చెప్పాలంటే పోయిన ఎన్నికలల్లా వర్మ సార్ త్యాగం మరవలేదని, ఆయన సీటు త్యాగం చేసినందుకు ఆయనకు రుణపడి ఉంటానని చెప్పేసి పవన్ కళ్యాణ్ సార్ చాలా సభలలో చెప్పిండు. ఇక దీంతోని వర్మ సార్కు మంచి సీటే వస్తుంది అనుకున్నారు, కానీ ఏ సీటు రాలే. వర్మ సారు పవన్ సార్ కి గంత చేసిండు ఇంత చేసిండు అని చెప్పేసి అందరు అన్నా గానీ నాగబాబు సార్ అయితే స్టేజ్ మీద గిట్లా మాట్లాడబట్టే మొత్తానికైతే పవన్ కళ్యాణ్ సారు నాగబాబు సార్కు ఎమ్మెల్సీ సీట్ అయితే ఖరారు చేసిండు.
మీకోసం కొన్ని వైరల్ ముచ్చట్లు పట్టుకొచ్చిన, అవి కూడా చూసేయిర్రి.
అర్రే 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 అదేం పోకడరా అయ్యా, ఊరు నాయన మొత్తం ఏడు కాడికి దొక్కుకుంటానే పోతున్నాడు కదా. ఆగో ఊరికి డ్రైవర్ ఎవరు కూడా కనిపిస్తలేడు, లోపల ఎవరున్నాడో ఏమో మరి, రోడ్డు కనిపిస్తలేదో లేకపోతే నడిపేటోడు గుడ్డోడో మరి. బండ్లు గంతగానం ఉన్నాయి, అది కూడా మళ్ళీ రాంగ్ రూట్ లో వస్తున్నాడు. ఏడి కాడికి అట్లా గుద్దుకుంటూ పోతున్నాడు. గింతగానం బల్పేంద్ర నాయన మీకు. గిది ఉత్తరప్రదేశ్ లో జరిగింది, నోయిడాలో. అయితే నోయిడాలోని సెక్టర్ పదహారు మార్కెట్ రోడ్ల ఒక తార్ జీప్ అయితే రాంగ్ రూట్ లో వచ్చి అన్ని బైకులను ఏడి కాడికి తొక్కుంటూనే పోతున్నాడు. మరి తాగుకుంటా నడుపుతున్నాడో ఎట్లనో బండి, ఇంకాటిని గుద్ది అట్లే ఉరుకుతూనే ఉన్నాడు, మళ్ళా ఆగను కూడా ఆగుతలేడు. ఇక అట్లా గుద్దుకుంటా సర్రుని వెళ్ళిపోయిండు బురకపిట్టే లెక్క. జనాలు అందరు చూసి ఎవర్రాయుడు అని చెప్పేసి నోర్లు ఎలబెట్టుడు తప్ప ఏం చేయలేకపోయారు. గాడున్న సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయినందుకు ఈ క్లిప్ అయితే మస్తు వైరల్ అవుతుంది. గుడ్ న్యూస్ ఏంటంటే ఇంట్లో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. కానీ గా కారు నడిపిన మహాన్ భావుడు ఎవడో ముఖం చూడకపోతిమి. ఎవరైతే ఉంది మంచిగా డబ్బులున్నోడే అయి ఉంటాడు. అందుకే గసోటి కారు వేసుకొని జనాలంటే రెస్పెక్ట్ లేకుండా రోడ్ల మీద ఎట్లా పడితే అట్లా గుద్దుకుంటా పోతున్నాడు. అందుకే అంటారు గుణం ఉంటే ధనం వస్తుంది కానీ ధనం ఉంటే గుణం రాదని. గిసోంటి చూసినప్పుడు అనిపిస్తుంది మరి.